నామినేషన్ తర్వాత మీరు నియోజకవర్గ వ్యాప్తంగా తిరుగుతున్నారు, ప్రజల నుంచి ఎటువంటి స్పందన?
చాలా బాగా స్పందన ఉంది. ప్రజలు కోరుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలా, కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తేనే మన రాష్ట్రంకి ప్రత్యేక హోదా వస్తుంది. కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలా. ఈసారి మనం ఖచ్చితంగా మెజార్టీ కొనసాగిస్తాము. మెజార్టీ మన కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మనకి ఇచ్చిన హామీలంతా నిర్వహిస్తారు. కాబట్టి మనం ఈ సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఈసారి అవకాశం ఇచ్చి సార్వత్రిక ఎన్నికలు ఇచ్చి మనం అధికారం తెచ్చిన అవసరం మాకు ఉంది. పార్టీకి కాదు ప్రజలకి అవసరం ఉంది. ప్రజలు అంటున్నారు కాంగ్రెస్ పార్టీ మాకు అవసరం అని కోరిక. కార్మికులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఎంప్లాయీస్ కానీ చాలా బేజారైపోయింది ఈ బీజేపీ రాజకీయం, ఈ హరాసతో చాలా అయిపోయింది. ఈ సెక్యులర్ పార్టీ ఉంటేనే అభివృద్ధి పనులు అవుతున్నాయి, వ్యాపారాలు అవుతాయి. కానీ ఇవి ఎంత మతాకులాల పార్టీలు ఉంటే దేశం బాగుపడలేదు, దేశం నాశనం అయిపోతుంది. ఆర్థిక పరిస్థితి చాలా దెబ్బతినింది. ఈ 10 ఏళ్ల పరిస్థితిలో ఈ బీజేపీ ప్రభుత్వంలో ఈ అధికారంతో చాలా చాలా జనాలు నష్టపడిపోయినారు. ఇంకా జనాలు ఈ సార్వత్రిక ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు అధికారం తెచ్చుకుంటామన్న విషయంతో వాళ్ళే చాలా సొంతం చూపిస్తారు. వాళ్ళే వాలంటీర్ వచ్చి అన్నా మీరు రండి, ఎక్కడ రండి, ఇక్కడ రండి, మేము ఓట్లు వేస్తాం, మేము ఓట్లు వేస్తాం వాళ్ళ ఆహ్వానం చూస్తా అంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. అరే నిజంగా కాంగ్రెస్ పార్టీకి ఇంత ఇది ఉంది ప్రజల మధ్యలోని. కాంగ్రెస్ పార్టీ మన సోనియా గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున ఖార్గే నాయకత్వంలో, మన రాహుల్ గాంధీ గారు చేసినటువంటి హామీల గురించి కానీ, ఈ రాష్ట్రంలో పిసిసి షర్మిల గారు, అదేవిధంగా రఘువీర్ రెడ్డి గారు సిడిబిఎస్ మెంబర్, వాళ్ళంతా పార్టీకి బాగా పనిచేస్తారు. వాళ్ళు ఇంతకు ముందు కూడా పార్టీకి బాగా పనిచేస్తారు, డెవలప్ చేస్తారు. ఆ సేవలు గుర్తించి జనాలంతా కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీ పరిస్థితిలో మనం అధికారం తేవాలంటే ఉద్దేశం ఉన్నారు. దాంతోపాటు మా కార్యకర్తలు, మా నాయకులు అయితే ఏమి, మన ఎమ్మెల్యే క్యాండిడేట్స్ అయితే ఏమి, మా ప్రెసిడెంట్స్ గారు అయితే అందరూ కూడా చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. మాకు చాలా బాగా వస్తుంది, మన నమ్మకం ఉంది. ఈసారి మనం ఎట్లా చేసి కేంద్రంలో మన కాంగ్రెస్ పార్టీ వస్తుంది, రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారు. మీరంతా కూడా నాకు ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో నాకు అవకాశం ఇచ్చి మా ఎమ్మెల్యే అశ్వత్ కూడా గెలిపించి మా సేవలకి అవకాశం ఇవ్వాలని కొన్ని నేను మనవి చేసుకుంటాను, మీకు ఆశిస్తున్నాను. మీకు నిర్వహిస్తాం. రైతులకి వడ్డీ మాఫీ అయితే ఏమి, మహిళలకి స్కీమ్స్ ఉంటే ఏమి, ఇంకా మనం మేనిఫెస్టో ఏమి స్కీమ్ చేసాం ఖచ్చితంగా మనం పాటిస్తాము. జనాలకు అర్థమైపోయింది కాంగ్రెస్ పార్టీని ఎంత స్వాధీనం కానీ, లేకపోతే వేరే ఈ వైఎస్ఆర్ కానీ తెలుగుదేశం పార్టీ కానీ మనం 10 ఏళ్ళ ఒకరికి అవకాశం ఇచ్చాం. ఫస్ట్ 5 ఏళ్ళు తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చాం, వాళ్ళు ప్రత్యేక హోదా తేలేదు. అదేవిధంగా మనం జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు అధికారం ఇచ్చాం, వాళ్ళు కూడా మనకి ప్రత్యేక హోదా తేలేదు. కాబట్టి మన ఆంధ్రాకి ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ పార్టీ కేంద్రం రావడం అవసరం ఉంది. మన కోసం, మన భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పార్టీ రావాలని జనాలు కోరుకుంటున్నారు. కాబట్టి మనం ఖచ్చితంగా గెలుస్తాం. ఈ సొంతాన్ని చూస్తుంటే మనకి మెజారిటీ 400 ఓట్లు ఇందాక మోదీ గారు చెప్పారు 370 వస్తున్నాం, 370 రాదు 37 సీట్లు రావాలి. వాళ్ళు ఉత్త ఫాల్స్ మీడియా ఫాల్స్ క్రియేట్ చేసి వాళ్ళ జనాలకి మోసపెడతాను. ఇప్పుడు జనాలు మోసపోయే పరిస్థితులు లేరు. జనాలు అర్థం చేసుకున్నారు మోదీ ఏమి, బీజేపీ ఏమి, మనం కాంగ్రెస్ పార్టీ ఏమి, కాంగ్రెస్ పథకాలు
సమయం కూడా ఇప్పుడు తక్కువ ఉంది. ఎలాంటి ప్రణాళికతో మీరు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు?
లేదు, మాకు మేనిఫెస్టో ఉంది కాంగ్రెస్ పార్టీలో. మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పక్కకు ఉంటే ఆ జనాల సొంతం ఎట్లుందంటే మనం తట్టుకునే పరిస్థితి. మన ప్రజల ముందు పోతా అంటే వాళ్ళు ఈ పక్క రండి, మా ఆ పక్క రండి, మీరు రండి, మీరు రండి అని వాళ్ళు మనకి తోసుకుని పోతారు. మీరు రండి, మేము పోయే ముందు వాళ్ళే వాళ్ళంటే వాళ్ళు వచ్చి వాళ్ళు మనకి పార్టీకి వాళ్ళు ఆహ్వానిస్తారు.
ఏపీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి ప్రభావం చూపబోతోంది?
ఖచ్చితంగా మనం అధికారం కొనసాగి అధికారం మేము తీసుకుంటాం. ఇప్పుడు ఏమైందంటే జనాలు టీడీపీకి అవకాశం 5 ఏళ్ళు చేశారు, దాని తర్వాత వైఎస్ఆర్కి అవకాశం ఇచ్చారు. చూసుకున్నారు వాళ్ళు. ఇది ఏం చేయలేట కూడాను కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ ఏ రాజకీయ పార్టీలు కూడాను ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయలేరు. వీళ్ళంతా పేరు ఏమి ఇచ్చిన హామీలు వీళ్ళంతా వీళ్ళ స్వార్థాని కోసం వీళ్ళు అక్కడ పోయి వాళ్ళు మొక్కుని వాళ్ళు పనులు చేసుకుంటున్నారు తప్ప రాష్ట్రానికి ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదు, చేసి కూడా లేదు. ఇప్పుడు ఈ నిమిషం కూడా వాళ్ళు ఒక్క అభివృద్ధి కార్యక్రమం మీరు చూపండి ఈ రాష్ట్రంలో. మీరు ఇంతలో మన క్యాపిటల్ సిటీ రాలేదు. విజయవాడ అంటారు ఒకసారి, వైజాగ్ అంటారు ఒకసారి, తిరుపతి అంటారు, కర్నూలు అంటారు. ఇంతవరకు 5 ఏళ్ళ పరిపాలనలో ఒక క్యాపిటల్ సిటీ నిర్ణయించకపోయినా ఇంత మీరు ఏమేమి ఆశిస్తారు? లేదా మీరు ఏం భవనాలు కట్టారు? ఏ ఒక కాన్స్టిట్యూన్సీ భవనాలు కట్టారా? ఏమో బ్రిడ్జిలు కట్టారా? ఏమో రాష్ట్రంలో ఏమో అభివృద్ధి కార్యక్రమం చేసి ఏం చేయలేదు. కాబట్టి ప్రజలకి ఏమైనా ఎంత వీళ్ళంతా రాజకీయ పార్టీ వీళ్ళు స్వార్థం కోసం, వీళ్ళ అవసరం కోసం రాజకీయాలు అధికారం కొనసాగిస్తారు తప్ప ప్రజలకి ఒక అభివృద్ధి చేయాలా, ప్రజలకి మంచి చేయాల ఉద్దేశం లేదు. ఇదంతా జనాలకు బాగా అర్థమైంది. ఇంకా జనాలు వీళ్ళు నమ్మే పరిస్థితి లేరు. ఒకసారి రెండుసార్లు మోసపోయినారు కాబట్టి ఇంకా మోసపోయిన తర్వాత ఇప్పుడు కేవలం కాంగ్రెస్ పార్టీని మనం అభివృద్ధి కార్యం కొనసాగిస్తున్న నిర్ణయంతో వచ్చేసారు. మాకు వాళ్ళు ఆశిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలని ఆశిస్తున్నారు. మాకు ఖచ్చితంగా ఓటు వేస్తారు, మాకు అధికారం చేస్తారు. మీరంతా సహకరించండి. ఖచ్చితంగా ఈ 2 4 సహకరించిన మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఫారం చేస్తుంది.
ఉమ్మడి జిల్లా అయిన సత్యసాయి, అనంతపురం డిస్టిక్లో చేనేత కార్మికులు లక్షల సంఖ్యలో ఉన్నారు. జాతీయ మేనిఫెస్టో కాకుండా మీ తరపున ఏమన్నా హామీ ఇవ్వదలుచుకున్నారా?
మనము రైతులకి ఏం సహకారం చేయాలా ముందు నుంచి కాంగ్రెస్ పార్టీ సహకారం చేసుకుని వస్తుంది. ఇంకా ముందు కూడా వాళ్ళకి ఖచ్చితంగా చేస్తాం. ఇంతకుముందు రాజశేఖర్ గారు మా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా వడ్డీ రుణమాఫీ చేస్తారు. దాంతోపాటు ఇక ప్రత్యేక
ధర్మవరం నియోజకవర్గంలో ప్రజల స్పందన ఏ విధంగా ఉంది కాంగ్రెస్ పార్టీ?
ధర్మవరంలో కాంగ్రెస్ పార్టీ మరో పూర్వవైభవం వస్తుందని భావిస్తున్నా. ఎందుకంటే అత్యధికంగా చేనేత వర్గానికి సంబంధించిన వ్యక్తులు, అదేవిధంగా రెండోది మైనార్టీ, అన్ని విధాలా కూడా అందరూ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ రావాలి అని కోరుకుంటున్నారు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ చేనేతలకు సంబంధించి 600 రూపాయల స్కీమ్ అంటే ఇరిగేషన్ మన దీని గురించి సిరికల్చర్ నుంచి 10% రాయితీ అంటే ముడిసరుకు రాయితీని ఢిల్లీ నుంచి తెచ్చింది కాంగ్రెస్ గవర్నమెంటే. ఆ రోజు 600తో స్టార్ట్ అయినది ఈరోజు 2000 రూపాయలు అయింది. 2000 రూపాయలని వీళ్ళు దాన్ని ఆ పథకాన్ని మార్చి చేనేత నేతన్న నేస్తాము అని చెప్పి ఇప్పుడు అందరికీ జనాలకి ఇస్తున్నారు. అది 2000 రూపాయల ప్రకారం ట్విస్టింగు, డైయింగు, వీవింగు, ప్రతి ఒక్క చేనేత రంగానికి సంబంధించిన ఏ పనిలో ఉన్న వాళ్ళకైనా ఆ యొక్క స్కీమ్ వర్తించేది. ఇప్పుడు స్కీము 2000 రూపాయలు పర్ మంత్ వచ్చేది ఇంటూ 12 అంటే 24,000 అని నేతన్న నేస్తం కింద సొంత మగ్గం ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. ఈ స్కీము కాంగ్రెస్ గవర్నమెంట్లో పుట్టిందే, జరగబోయేది కూడా రాబోయేది కాంగ్రెస్ గవర్నమెంటే ఇస్తుంది.
జాతీయ మేనిఫెస్టో కాకుండా చేనేత గురించి మీరు ఏమన్నా హామీ తలుచుకున్నారా?
ధర్మవరంలో నాకున్న చిరకాల కోరిక హ్యాండ్లూమ్ డిప్లొమా యూనివర్సిటీ కట్టించాలనేది ఒకటి ఇక్కడ. ఎందుకంటే గతంలో ఇప్పుడున్న పిల్లలందరూ చాలామంది మగ్గాల పని లేక నేతన్నలు ఆత్మహత్య చేసుకున్న తరుణంలో బెంగళూరు, ఇటు చెన్నై, అటు ఇటు పోయి వాచ్మెన్లుగా పనిచేస్తున్నారు. పాపం బిఏ, బిఏడి, బీఈడీలు చదివి సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగాలు లేక చాలామంది వాచ్మెన్లుగా పనిచేస్తున్నారు. దయనీయ పరిస్థితిలో ఉంది చేనేత. ఎందుకంటే ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2017లో ఇదే టీడీపీ గవర్నమెంట్, ఇంతకుముందు ఉన్న టీడీపీ గవర్నమెంటు బీజేపీ కలిసి ఇక్కడ జిఎస్టీ అనే మహమ్మారిని తెచ్చిపెట్టినారు. ఇదే కాదు, దేశవ్యాప్తంగా చిన్న ఆర్టికల్ అంటే చిన్న కొయ్య బొమ్మల లాంటి దాని మీద కూడా జిఎస్టీ వేశారు. ఈరోజు ఎంఎంఎస్సీ స్కీమ్ అని తెచ్చారు. నేను బీజేపీ వాళ్ళకి సూటిగా అడుగుతున్నా, ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ, జనసేన, టీడీపీ అభ్యర్థి ఇక్కడున్న అభ్యర్థిని అడుగుతున్నా, నీకు చేతనైతే జిఎస్టీని మినహాయింపు ఇస్తానని చెప్పి ధర్మవరంలో మీ మోడీతో చెప్పించగలరా? అదేవిధంగా ఎంఎంఎస్ స్కీమ్ని మేము సడలిస్తాము, లేదంటే తీసేస్తాము అని చెప్పిగలరా? మా రాహుల్ గాంధీతో రాహుల్ గాంధీ పాదయాత్రకు వచ్చినప్పుడు మంత్రాలయంలో ఆదోని సమీపంలో ఆయన చేతిలో చేసి నాకు మాట ఇచ్చాడు, హ్యాండ్లూమ్ డిప్లొమా యూనివర్సిటీ ఒకటి కట్టిస్తాం, అదేవిధంగా చేనేతలకి అన్ని విధాల అంటే చెర్కాలు కానీ అన్ని విధాలుగా సప్లై గూడుకు కానీ ప్రతి ఒక్కదానికి మల్బరీకి కానీ పంట పండించేదానికి కానీ ప్రోత్సాహాలు అన్నీ ఇస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు. దాంతోపాటు జిఎస్టీ మినహాయింపు ఇస్తారని నా చేతిలో చేసి మాట ఇచ్చారు పాదయాత్రలో. చేనేతకి జిఎస్టీ ఖచ్చితంగా గెలిపించండి, రాష్ట్రంలో కేంద్రంలో రెండు గెలిపించిన తర్వాత రాహుల్ గాంధీ ప్రధాని అయిన తర్వాత తొలి సంతకంగా మేము ఆయనతో చేపించుకొచ్చే బాధ్యత మాది, మాకు చేతిలో చేసి మాట ఇచ్చాడని తెలియజేసుకుంటున్నాను.
ధర్మవరంలో ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా సత్యకుమార్ గారు పోటీ చేస్తున్నారు, కేతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎలాంటి ప్రభావం చూపబోతుంది?
ఉమ్మడి అభ్యర్థి సత్యకుమార్ గారు స్థానికులు కారు, బీసీ అని చెప్పుకుంటున్నారు. ఆయన బీసీ కూడా కాదు, బీసీలో కూడా క్షత్రియుడు.
ఆయన ఈరోజు అఫిడవిట్లో భార్య లేదు అని ఇచ్చాడు. ఈరోజు ఒక ఆమె ప్రచారంలో భార్య అని తిరుగుతుంది. ఆమె ఎవరు? ఈయన లేదంటున్నాడు, ఆమె తిరుగుతుంది. ఆమె భార్య కాదో తెలీదు. రెండోది, సత్యకుమార్ గారికి ధర్మవరం గురించి తెలియకపోవచ్చు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇదే ధర్మవరంలో పుట్టా నేను. వాళ్ళకి పుట్టేది ప్రూఫ్ కావాలంటే గవర్నమెంట్ హాస్పిటల్లో పోతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇస్తారు నాది. నేను చేనేత వర్గానికి సంబంధించిన చేనేత వ్యక్తిని, అసలు సిసలైన బీసీని నేనే. నాకు కాదని ఎక్కడి నుంచో వచ్చే వాళ్ళని గురించి ఇది చేసుకుంటారా? సరైన మగోడు వచ్చాడు అంటారు. ఎవరికి మగోడు? కేతిరెడ్డికి సంబంధించి ధర్మవరంలో మొగలను లేక ఇంపోర్ట్ చేసుకున్నారా వీళ్ళు ఏమన్నా? ఆయనే మగోడు అంటే ఎంత ఎంత బలశాలి ఆయన, ఎంత ఇదో నాకు అర్థం కావడం లేదు. కేంద్ర మంత్రి అంటున్నారు ఆయన, కేంద్ర జాతీయ కార్యదర్శి. దమ్ముంటే ఆయనకు నేను ఛాలెంజ్ ఇస్తున్నా, చేనేత వర్గానికి జిఎస్టీని మినహాయింపు ఇవ్వగలిగితే నేను ఈ పోటీలోనే నుంచి విరమించుకుంటా. మోడీతో చెప్పగలిగితే నేను పోటీలో నుంచే విరమించుకునే దానికి నేను రెడీ. మోడీతో చెప్పించాలి ఈ ఎలక్షన్ లోపల. నేను మోడీ గారితో ఇక్కడికి ధర్మవరంకో లేదంటే ఆంధ్రప్రదేశ్కి రప్పించి వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పించాలి. చెప్పిస్తే నేను పోటీలో నుంచి తప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.